జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనము గనక ఈ బీజాక్షర మంత్రాన్ని రోజు ఉదయం లేవగానే మనము చదవాలండి. అయితే ఈ బీజాక్షర మంత్రాన్ని రెండు అరచేతుల్లో కూడా మనము రాసుకోవాలి అండి. రాసుకొని రాత్రి నిద్రించేటప్పుడు పనుకొని పొద్దున్న లేవగానే మనం లేచిన వెంటనే ఆ చేతులను రెండింటినీ మనము కళ్ళు తెరిచి ఆ చేతులను చూస్తూ ఈ బీజాక్షరాన్ని మనము కనీసము 21 సార్లైనా సరే అనుకుంటే చాలండి. మనకి ఎటువంటి ధనపరమైన సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఇది చాలా చక్కగా పనిచేస్తుందండి. మీరు చేయవలసిందల్లా ఏమీ లేదు. జస్ట్ మనం నమ్మకంతో మన అరచేతిలో ఈ బీజాక్షరాన్ని రాసుకొని రాత్రి నిద్రించే ముందు పనుకొని మార్నింగ్ లేవగానే మన రెండు అరచేతులను చూసుకోవాలి. ఎందుకంటే మన రెండు అరచేతుల్లోనే మనకి లక్ష్మీదేవి ఉంటుందండి. అందుకే ఈ మనం అరచేతుల్లోనే మనము ఈ బీజాక్షర మంత్రాన్ని రాసుకోవాలి. ఎటువంటి అప్పులున్నా సరే, ఆర్థికపరమైన ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే, అసలు మాకు డబ్బులే లేవండి, మేము చాలా పేదరికంలో, కటిక పేదరికంలో ఉంటున్నాము, తినడానికి తిండి లేదు అనుకునే వాళ్ళు కూడా ఈ పని చేయటం వలన తప్పకుండా మీకు మంచి స్థాయిని మనకి అమ్మవారు కల్పిస్తారండి. మనము చదివేటప్పుడు ముందుగా మనము ఈ బీజాక్షరాన్ని చదువుకొని అమ్మవారికి మన యొక్క గోడును విన్నపించుకుంటే తప్పకుండా అమ్మవారే మనకి మంచి మంచి మిరాకిల్స్ అనేవి మన జీవితంలో కలిగిస్తారు అనడంలో అసలు అతిశయోక్తి అనేది మాత్రం లేదండి. అంటే మీరు కేవలము నమ్మకంతో, అమ్మ మనకి దయ చూపిస్తారన్న నమ్మకంతో ఈ చిన్న బీజాక్షర మంత్రాన్ని, ఇది అందరికీ తెలిసిన బీజాక్షర మంత్రమేనండి. ఈ బీజాక్షరానికే డబ్బుని అట్రాక్ట్ చేసే పవరు, శక్తి అనేది కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా నమ్మదగిన విషయము అండి. అందుకే మనం రాత్రి పడుకునే ముందు ఈ బీజాక్షరాన్ని మన రెండు అరచేతుల్లో ఎక్కడైనా పర్వాలేదు, అరచేతి మధ్యలో కూడా అయినా మనము రాసుకోవచ్చండి. రాసుకొని ఆ బీజాక్షరము మనము చదవాలి. మనం మార్నింగ్ లేచిన తర్వాత మన చేతుల్లోనే లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మన చేతులను చూస్తూ ఈ బీజాక్షరాన్ని చదువుకోవటం వలన తప్పకుండా మన జీవితంలో మంచి మంచి మిరాకిల్స్ జరుగుతాయండి. ఆ బీజాక్షరము ఏమిటి అంటే శ్రీం. మీరు తెలుగులో అయినా రాసుకోవచ్చు లేదా ఇంగ్లీష్లో అయినా రాసుకోవచ్చు. మీ అరచేతిలో రాసుకొని రాత్రి నిద్రించేటప్పుడు పనుకోండి. పనుకొని చేసిన తర్వాత అరచేతులను చూస్తూ ఈ శ్రీం అనే బీజాక్షర మంత్రాన్ని మనము 21 సార్లు మనం చెప్పుకొని అమ్మవారికి మన గోడుని విన్నవించుకుంటే స్వయాన అమ్మవారే మన ఇంటికి తిరిగి వచ్చారా అన్నట్టుగా మనకి అనిపిస్తుందండి. ఎక్కడో ఉన్న అమ్మవారు మనకి దిగి వచ్చి మనకి మన కోరికను నెరవేర్చి మనకున్న కష్టాలన్నీ తీర్చి మనకి అదృష్టయోగము అనేది కలిగించి మంచిగా కోటీశ్వరులను చేస్తారు అనడంలో అతిశయోక్తి లేదండి. మనం ఏది చేసినా కూడా నమ్మకంతో చేయాలి. నమ్మకం లేని వారు అసలు ఈ జోలికే రావద్దండి. ఏదేమైనా సరే సర్వేజన సుఖినో భవంతు అనేది మన లక్ష్యము అండి. జై వారాహి మాత.